ఇక్కడ విచ్చేసినటువంటి ధనవంతులకి, అదృష్టవంతులకి, మహానుభావులకి అందరికీ welcome, thank you. నేను సెకండ్ టైం వస్తున్నాను క్లాస్కు. ఫస్ట్ టైం వచ్చిన తర్వాత ఒక 1 వీక్ చదివే, సార్ చెప్పినట్లే చదివాను అంతే బుక్. ఆ తర్వాత మిర్రర్ ముందు వెళ్ళి I am rich అంటే ఆ ప్రతిబింబం చూస్తుంటే నా మనసు నన్ను యాక్సెప్ట్ చేయడం లేదు. You are రిచ్ అంటే కంట్లో గడగడగడ నీళ్ళు వచ్చేస్తుంది.
అది అదే వాస్తవం.
నేను సార్కి మళ్ళీ మార్నింగ్ 7 o'clock phone చేశాను, సార్ ఎత్తలేదు. మళ్ళీ 9కి సారే ఫోన్ చేశారు. మళ్ళీ సార్ చెప్పారు, నువ్వు ప్రాక్టీస్ చేయి ఖచ్చితంగా సాధిస్తావని. ఎందుకంటే నాకు మొత్తం అప్పు 2,50,00,000 బిజినెస్లో లాస్ అయిపోయి, బట్ ఇంకా సూసైడ్ అది ఇది అనుకున్నా కానీ ఏది చేసుకోలే.
Very good,
అప్పుడు దొరికినారు నాకు సారు. సార్ చెప్పినట్లే ఫాలో అయ్యా. ఇప్పుడు ఇట్లా ఎంత ఫాస్ట్గా లేస్తా అంటే 3:50 టక్కుమని మెలకువైపోతుంది. సండే మాత్రం చేయడం లేదు, సండే మంచి నిద్రపోతున్నాను.
super super.
ప్రతిరోజు లేస్తాను. నాకు ఏ జన్మలో సారు నేను చేసుకున్న పుణ్యమో కానీ సార్ నాకు దొరికిండేది. నాకు 2,50,00,000 ఎంత ప్రెషర్ ఉండిందంటే అందరూ ఫ్లైట్లో పోతే నా మొబైల్ ఎప్పుడు ఫ్లైట్ మోడ్లోనే ఉండేది. ఎందుకంటే అందరికీ ఇచ్చేవాళ్ళే. నేను ఒకే ఐడియా పెట్టుకున్నాను.
అప్పుడు ఫ్లైట్లో పోతే ఫ్లైట్ మోడ్లో పెట్టేశాడు. Very good,
police స్టేషన్కి పోయినా నేను ఎవరికి ఎంత తీయాలో లిస్ట్ తీసుకుని ఇన్స్పెక్టర్కి ఇచ్చేసి చెప్పాను, సార్ నాది లాస్ అయింది బట్ అందరికీ ఇస్తాను నేను. అందరినీ పిలిపించా, మాట్లాడినా, టైం తీసుకున్నా, 6 నెలలు తీసుకున్నా. ప్రతి ఒక్కరికి ఇప్పటికీ 2,50,00,000లో 52 లక్షలు అప్పు తీర్చాను.
very good, super.
అందరూ ఎలాగ తిట్టేవాళ్ళు నన్ను అప్పుడు బిజినెస్లో, ఇప్పుడు వాళ్ళే వచ్చి నువ్వు మెటీరియల్ తీసుకో, మెటీరియల్ తీసుకొని నన్ను సపోర్ట్ ఇస్తున్నారు.
Sir అనుకూలత అయిపోయింది.
ఎంత ఫ్రీగా ఉందంటే మైండ్ అంత ఫ్రీగా ఉంది. ఇంట్లో మా అమ్మ ఇట్లా వస్తే నేను ఇట్లా వెళ్ళిపోయేవాడిని, మకంలో మకం పెట్టి చూసుకునే కూడా కాదు, అట్లా ఉండే బాధ. ఆ తర్వాత ప్రతిరోజు ఉదయం ఫస్ట్ బోనే అయితేనే 200 300 ఎంతో కొంత మా అమ్మకు పంపించేస్తా, PhonePe, Google pay.
Very good, super,
ఆ 200 300 పంపిస్తే ఇంటికి పోతే ఎంత హ్యాపీగా ఉంటుందంటే మా కొడుక్కి ఫోన్పే చేస్తా, మా అమ్మకి చేస్తా, వైఫ్కి, ముగ్గురికి చేసేస్తా ప్రతిరోజు. ఆ ఆనందం ఎట్లుంటుందంటే కంట్లో కళ్ళు పెట్టి మాట్లాడతాను ఇప్పుడు ఇంట్లో.
very good.
ముందైతే మకంలో మకం చూసుకొని మాట్లాడాలంటే మనసు వచ్చేదే కాదు. ఇప్పుడు ఎంత ఆనందం ఉంటుందంటే నైట్లో
ఇప్పుడు వస్తున్నది, చూడండి.
నిజంగా మీరు చెప్పారు కదా సార్, తల్లిదండ్రులకి డబ్బులు ఇవ్వు అంటే అది అంటే ఆ అర్హత లేదు వాళ్ళకి ఇచ్చే, కానీ నాకు ఆ ఇస్తుంటే ఎంత ఆనందం ఉందంటే మా అమ్మకి ఇస్తుంటే జనవరి 1కి పోయి అందరికీ బట్టలు మా అమ్మ తీసుకొచ్చింది.
ఎస్, ఇవ్వాలి, ఉంది, అర్హత ఉంది.
అంటే అప్పుడప్పుడు నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు మా అమ్మ నాకు తీసిచ్చింది, మళ్ళీ ఇప్పుడు మొన్న తీసుకొచ్చింది. ఆ హ్యాపీనెస్ ఎంత ఉందంటే మా అమ్మ నాకు బట్టలు ఇచ్చింది అంటే చాలా సంతోషంగా ఉంది.
Yes,
మళ్ళీ మా అమ్మ అడిగింది, నీవు డైలీ వేస్తున్నావు ఎందుకు వేస్తున్నావు నాకంటే, నేను ఇట్లా సార్ గురించి చెప్పాను, ఒకసారి అయినా నా దగ్గర పిలుచుకోపో అన్నాడు. సో ఈసారి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మా అమ్మని పిలుచుకొస్తాను సార్ ఖచ్చితంగా.
thank you,
మళ్ళీ నా పరిస్థితి చూసి అనుకున్నా ఒక కార్ అన్నా నేను కొంటానో లేదో అని అఫర్మేషన్ చేశాను, సెకండ్ హ్యాండ్ కారు కొన్నాను.
very good. కొంటారు అని అనుకోకూడదు, కొంటావు. నీ టాలెంట్ నీకే తెలియదు అని చెప్తున్నాను. కొంటావు, కొంటానన్నావంటే కొనేస్తావు.
మళ్ళీ మా కొడుకు నాన్న నాకు ఈ కాలేజ్ జాయిన్ అయినాడు, నాకు గాడి కావాలా గాడి కావాలా అంటే సరేరా మరి అఫర్మేషన్ స్టార్ట్ చేస్తే వానికి ఫస్ట్ హ్యాండ్ కారే కొన్నాను.
Super.
Next class ఎలా ఉంది ఫైనల్గా అంటే, నేను చెన్నైలో వేరే క్లాస్కి వెళ్ళాను. ఆ అమౌంట్కి ఈ అమౌంట్కి చాలా డిఫరెన్స్ సార్. ఎందుకంటే అది కూడా క్లాస్ బాగుంది, అందరూ మహానుభావులే, ఎవరిని కించపరిచేది కాదు. బట్ దానికి దీనికి కంపారిజన్ లేదు. ఈ అమౌంట్కి ఇంత నాలెడ్జ్ అంటే అది unbelievable sir.
Yes, very good,
మళ్ళీ సార్ దగ్గర ప్రత్యేకత ఏమంటే మీరు ఎప్పుడైనా ఫోన్ చేయండి, ఎత్తుకున్నా కానీ సార్ మళ్ళీ ఫోన్ చేసి మన ప్రాబ్లం ఏముందో దానికి సాల్వేషన్ ఇస్తారు.
thank you, thank you.
ఇది నేను అటెండ్ అయిన ఏ క్లాస్లో కూడా ఫోన్ నంబర్ రాదు, మళ్ళీ ఒక బుక్ లేదు, పెన్ను లేదు, పెన్ను ఉందేమో ఏమీ లేదు.
ఏముండదు మన దగ్గర. ఎస్,
అది అది ఆ ఫ్లో ఎట్లా వస్తుందో ఆ విషయం మీకు వస్తూనే ఉంటుంది.
వస్తుంది, వేసే శక్తి అండి.
వేరే దగ్గర సబ్జెక్ట్ ఉంది సబ్జెక్ట్ ఉంది అంటారు, కానీ ఆ సబ్జెక్ట్ ఏమో నాకు ఇప్పటిదాకా అర్థం కాలేదు. ఇక్కడ మనం రాసుకునే బుక్కే అయిపోతుంది, కానీ అంత అనర్గళంగా చెప్తున్నారు.
Very good,
మనం ప్రాక్టీస్ చేస్తే నిజంగా ధనవంతులు కోటీశ్వరులు ఖచ్చితంగా అవుతామని గ్యారంటీగా అవుతున్నాం.
thank you, thank you.
ఎందుకంటే ఇప్పుడు నాకే తెలుస్తుంది, ప్రతిరోజు 20,000 రూపాయలు మినిమం 20,000 రూపాయలు నేను సంపాదిస్తున్నాను ప్రతిరోజు minimum.
Super, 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 super,
అది దాంట్లో నాకు 2,50,00,000 నా అప్పు ఉండే దాంట్లో ప్రతి ఒక్కరికి ఇస్తున్నా. ఇప్పుడు మార్కెట్లో కూడా ఎంత మంచి పేరు ఉందంటే ఆ 2 కోట్లు ఇంకా నేను ఇవ్వాలా, కానీ నా రెస్పెక్టే మారింది దానికి.
very good. మారిపోయింది, నువ్వు అనుకున్నావు కాబట్టి మారిపోయింది. Very good,
so చాలా చాలా thanks sir. మీరు లేకుంటే నా జీవితమే లేదని నేను అనుకునేవాడిని. మీరు వచ్చిన తర్వాత నా జీవితమే మారిపోయింది sir.
very good, very good.
Thank you sir.
Thank you, thank you, thank you,
విశ్వమాత కుటుంబానికి, గుణవంతులకి, ధనవంతులకి, అదృష్టవంతులకి, కోటీశ్వరులకి నా యొక్క ధన్యవాదములు. అలాగే విశ్వమాత ఒడిలో విశ్వమాత ప్రేమను గొప్పగా పొంది మనకి మంచి మార్గాన్ని, మంచి భవిష్యత్తుని మనకు ప్రసాదించిన మన దైవ స్వరూపులైన గురువుగారికి ధన్యవాదములు.
thank you, thank you.
మన తల్లిదండ్రులకు మనకి జన్మించిన, ఎందరికో పునర్జన్మించిన ఈ బెంగళూరు తల్లి కూడా శిరసు వంచి నమస్కారం చేస్తున్నాను. విశ్వంతో నా ప్రయాణం దాదాపుగా సంవత్సరంగా సాగుతున్నది. ఫస్ట్ గురువుగారు 786 నోటు గురించి వీడియో చేసిన వీడియో చూసి 2 నోట్లు పొందాను. క్లాస్కి ఇది మూడోసారి క్లాస్కి వచ్చి దాదాపుగా ఇప్పుడు ఇది మూడో క్లాస్ అయినా నా 786 నోట్లు 8 నోట్లు వచ్చినాయి సార్. ఈ సబ్జెక్ట్కి వచ్చినాక నా సక్సెస్లో చాలా గొప్పగా ఉన్నది. పలమనేరులో జేఎంజే స్కూల్లో ఎస్ నందిష నా కొడుకు పాస్ కాను కొడుకు మేడం పాస్ కాడు వినాడు అన్నాడు. 5.55 రాశాను, పాస్ అయిపోయినాడు.
Very good, super.
అదే లాస్ట్ 2023లో పలమనేరు మదర్ తెరెసా కాలేజీలో ఎస్ చందన 0.55 రాశాను, 80%తో బైపీసీ గ్రూప్ పాస్ అయిపోయింది.
Very good, super.
Sir ఈ మధ్య రీసెంట్గా సార్ నా స్నేహితుడు, అతనికి ముగ్గురు ఆడపిల్లలు సార్, మగ పిల్లోడు కావాలనేసి అతనికి కోరుకునింది. నాతో ఫోన్లో మాట్లాడుతున్నాడు. మీ గురించి మీ వీడియోలు షేర్ చేసి ఇట్లా నువ్వు పాజిటివ్గా ఉండాలి, ఇట్లా నాకు మంచి అందమైన మగ బిడ్డ పుట్టినందుకు విశ్వానికి ధన్యవాదములు అని 55 into 50 technique చెప్పించాను.
Yes, చెప్పించావు.
అతను రాస్తాడు. రీసెంట్గా నెలకు ముందు అతనికి మగ బిడ్డ పుట్టినాడు సార్.
మగబట్టు పుట్టాడు, పుట్టాడంటే పుట్టాడు, ఎందుకు పుట్టాడు? పుట్టాడు,
క్లాస్ చాలా బాగుంది. అందరూ వింటే ఉన్న జీవితం పాత జీవితం వదులుకొని కొత్త జీవితానికి పోతే ఆ కొత్త జీవితం ఎలా ఉంటుందంటే 7 గుర్రాల రథం మీద స్వారీ చేస్తే ఎట్లుంటుందో జీవితం అలా ఉంటుంది.
అలా పుట్టాడు.
ఈ సబ్జెక్టుకి వచ్చి మన జీవితాన్ని గొప్పగా మార్చుకోవచ్చు.
Thank you,
ఇక్కడ వచ్చిన కోటీశ్వరులందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన బాబు గారికి నా కోటి కోటి పాదాభివందనాలు.
thank you.
నేను ఈ క్లాసు మూడో తూరి వస్తాండేది. ఫస్ట్ వచ్చినప్పుడు కూడా సార్తో మాట్లాడినాను. బట్ క్లాసు చాలా బాగుంది. బట్ రెండో తూరి వచ్చినాను. రెండో తూరి కూడా చాలా ఇంప్రూవ్మెంట్ కనపడింది నాకు. ఆ రోజు కూడా మైక్లో మాట్లాడినాను, వీడియోలో ఆల్రెడీ ఉన్నాయి. బట్ ఆ రోజు వచ్చి చెప్పిపోయినాను, ఇట్లా 2-3 పెద్ద పెద్ద వ్యవహారాలు ఇస్తున్నాను సార్, అవి ఇంకా కాలేదు, సైట్లు ఇప్పించాను, ఫ్లాట్లు ఇప్పించాను, అన్నీ ఒక 8-10 అన్ని అగ్రిమెంట్లు టోకన్లు అగ్రిమెంట్లోనే ఉన్నాయి, రిజిస్ట్రేషన్లు ఇంకా కాలేదు అని చెప్పాను. అది అయిపోయింది అని నువ్వు అనుకోను పో సూర్యనారాయణ, అయిపోతుంది అన్నాడు. 3 రోజులు అంతే, పొద్దున్నే లేచి అఫర్మేషన్ అప్పుడు చెప్పినాను, రిజిస్ట్రేషన్ అయిపోయింది, డబ్బు వచ్చేసింది అని. నా సైన్ కూడా లేదు, నేను సైన్ కూడా పెట్టలే. రిజిస్ట్రేషన్ ఆఫీస్కి ఫోన్ చేసి శుక్రవారం పొద్దున్నేనే, ఎప్పుడైతే కరెక్ట్ డబ్బు మనకు అవసరం అవుతుందో అప్పుడు ఫోన్ వస్తుంది, డబ్బు ఫోన్ ఏదో ఒకటి. నేను ఎక్కడన్నా ఉన్నా, చిక్కబళ్ళాపూర్లోని, దేవనల్లోని, బాగేపల్లిలోని, ఎక్కడన్నా ఉన్నీలే, రిజిస్ట్రేషన్ ఆఫీస్ దాకా ఫోన్ వచ్చా.
మీ సైటు రిజిస్ట్రేషన్ అయింది. నేను దాంట్లో మీద విట్నెస్ సైన్ కూడా లేదు, ఏం లేదు. వాళ్ళు 1 లక్ష, వీళ్ళు 1 లక్ష, 2 లక్షలు ఇచ్చేసి వెళ్ళిపోయారు. అలా జరిగింది. అలా ప్రతి ఒక్కటి అంతే. సరే, మళ్ళీ పిల్లోళ్ళు ఇద్దరు చదువుతున్నారు, ఇద్దరు కొడుకు ఇంజనీరింగు, పాప ఇంజనీరింగ్ చేస్తుంది. ఇద్దరికి కాలేజీలో ఫీజు కట్టాలా, ఇద్దరి కాలేజీలో ఫీజు కట్టాలంటే ఈ డబ్బు తీసుకుని వెళ్ళి ఒక తన ఇచ్చేస్తాను, నేను అగ్రిమెంట్లు వేసుకుంటాను. ఈ డబ్బు తీసుకుని పోయి ఒక తన అగ్రిమెంట్లు వేసుకుంటాను. ఇంకా డబ్బు కావాలా, ఒక తన 96,000 కట్టాలా, ఒక తన 76,000 కట్టాలా. ఇద్దరికి డబ్బు కట్టాలంటే ఈ వారం ఒకరికి, రేపు వారం ఒకరికి. సరేలే ఏం చేసేది అని బాబు సార్కి ఫోన్ చేశాను అన్నకి. అన్న ఇట్లా ఏమనంటే నువ్వు కట్టేసిన అనుకోపా అన్నాడు. సరేలే కట్టేసినానని 3 తూర్లు చెప్పాను. నాలుగో తూరి 1.5 lakh phone చేశారు.
వచ్చేసింది,
నాలుగో తూరి 1.5 lakh వచ్చేసింది.
అంతే
వచ్చేసింది 2 కాలేజీల్లో కట్టేశాను.
అయిపోయింది.
ఎవరికన్నా డబ్బులు ఇవ్వలే, నేను ఇచ్చేసినాను కట్టేసినాను. 3 తూర్లు 4 తూర్లు అంతే డబ్బు వస్తూ ఉంది. మొన్న తూరి సారాడికి పిలిచాడు నాకు, రాండి అన్నాడు.
Very good.
నేను రాలా. ఎందుకు రాలేదు? ఏదో ఒకటి సాధించి నేను మైక్ తీసుకొని మాట్లాడితే నాను ఇంకా ఎవరికైనా ఉపయోగం అవుతుంది.
ఎస్,
ఏమీ రాంది నేను వచ్చి మైక్లో మాట్లాడేకి ఏమన్నా షోకి చేసేకి ఇష్టం లేదు కదా మనకి, చాలా చూసాము, దానికి రాలేదు పోయిన తూరు కూడా.
రాబోయ్ వద్దు వద్దు వద్దు
అందుకే ఇప్పుడు మనకు జరిగింది కాబట్టి వచ్చింది. తర్వాత నిన్న నా ఇంట్లో డబ్బు ఉంది, నా తాన డబ్బు లేదు. కారులో దిగినాను, నా తాన 786 నెంబర్లు ఉన్నాయి నోట్లో. ఇది నేను ఖర్చు పెట్టేదాన్ని నాకు ఇష్టం లేదు. ఇట్లా నేను ఖర్చు పెట్టేది, నేను ఖర్చు పెట్టను, ఈ డబ్బు ఇట్లా ఉంటుంది, నా డబ్బు వస్తుంది అని అక్కడ నడుచుకొని వస్తాను. 5,000 ఇచ్చేసిపోయా. ఇది నీకు ముందు ఉంది రా ఇవ్వాల నేను అనేసి.
ఇస్తారు, అంతే ఇస్తారు,
అప్పుడు అనుకున్నాను, ఓ అట్లయితే నేను కనెక్ట్ అయింటే ఖచ్చితంగా వస్తుంది డబ్బులు అనుకుంటానే. 5,000 పిలిచి నాకు డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయా.
ఇచ్చేసి పోతూ ఉంటారు.
5,000 తీసుకొని ఇంటికి పోయినాను. ఇట్లా మళ్ళీ రాత్రి ఫోన్ చేశాను అన్నకి, అన్న పొద్దున్నే వచ్చేస్తానన్నా, నేను నిన్నే ఫోన్ చేశాను, నేను వచ్చేస్తానని. రాండి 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 అన్నాడు. వచ్చేసాను. పొద్దున్నే ఇప్పుడు ఫోన్ చేస్తే 10:30కు 9:30కి నేను అంటే ఎప్పుడైతే మనం కనెక్ట్ అవుతామో ఇక్కడంతా ఈ హాల్ కానీ మనుషులు కానీ ఒక తర కొత్త కొత్తగా కనిపిస్తారు. మీరు అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఏ జాగా బస్సు కొత్తగా కనిపిస్తుంది, జాగాలు కొత్తగా కనిపిస్తుంది, మీ ఇల్లు కొత్తగా కనిపిస్తుంది, మీకు అంతా ప్రపంచమే కొత్తగా అవుతుంది మీరేమన్నా కనెక్ట్ అయింటే కనుక. అదొకటి గుర్తుపెట్టుకోండి మీరు. ఇలా జరుగుతాయన్నమాట. అప్పుడు ఏమంటే మీరు ఏమనుకునే అది ఒక ఎగ్జాంపుల్కి నేను కొంచెం ఎక్కువ మాట్లాడతాను, ఎవరేం బేజారు చేసుకోదు, ఉండే చెప్తాను. ఒకటి ఏదైనా చెడ్డది జరిగితే చెడ్డది అంటానాడా, తట్టుకో ఒకటి చెడ్డది కోరుకున్నాము అనుకున్నాను, అనుకుంటానే అట్లే చెడ్డది అయిపోయింది. అట్లే తీసుకొని పోయేసి 48,000 హాస్పిటల్లో కట్టి బయట తీసుకొచ్చాను మా అబ్బాయినే.
అంటే నువ్వు అనుకునేది చెడ్డది,
నేను టెస్టింగ్ చేసినాను, అట్లే అయింది అది.
అదే నెగిటివ్ పవర్ ఎక్కువ అన్నాను కదా, నువ్వు చెడ్డదే చెడ్డదే జరిగిపోయింది.
అట్లే అయిపోయింది.
ఎస్,
ఫోన్ చేశాను, నువ్వు అనుకున్నావు అయింది అన్నాడు.
అంతే.
అప్పుడు మళ్ళీ నా తప్పు విశ్వమాత, నా తప్పు, నేను డబ్బు కట్టేస్తాను ఆనందంగా. అదే ఏమన్నాను, నేను ఆనందంగా కడతానని చెప్పాను. ఇంట్లో డబ్బు ఎత్తుకొని పోయి ఆనందంగా 48,000 రామయ్య హాస్పిటల్లో కట్టేశాను. కట్టేసి ఎంచేటప్పుడు ఎంచుకుంటూ ఎంచుకుంటూ ఆనందంగా సంతోషంగా నాకు డబ్బు వస్తుంది అంటే 3 లక్షలు పదును వచ్చి ఎత్తపో అన్నాడు. హాస్పిటల్లోని ఫోన్ వచ్చింది. అంటే 48 నేను కట్టినాను, 3 లక్షలు నాకు పదున్నే వస్తుందని ఫోన్ వచ్చింది. అప్పుడే ఎంచేటప్పుడే అమ్మా నువ్వు పో, నాకు వస్తాను డబ్బు, ఎంచి కట్టినాను, నాకు 3 లక్షలు ఫోన్ వచ్చింది.
Very good,
అలా జరిగింది. క్లాస్ అయితే చాలా బాగుంది.
thank you.
మీరు ఎవరైతే కరెక్ట్గా చూసి ఫాలోఅప్ చేసుకుంటారో అదే. బట్ నాకైతే 28 రోజులు చేస్తే 28 రోజులు కరెక్ట్గా లేచినాను. ఇంకా 2 రోజులు అన్నంగా మళ్ళీ నిద్రపోయేసినాను, మళ్ళీ మొదటికి వచ్చింది. మళ్ళీ ఒక తూరి లేచినాను, మళ్ళీ మొదటికి వచ్చింది. ఇట్లా మూడో తూరికి నేను దీన్ని సాధించినాను. ఇప్పుడు కూడా అంతే.
ఓకే,
సార్ దగ్గర ఉన్నాను, సార్ ఇక్కడ ఉంటే చూడు, ఇక్కడ ఈ సైడ్ నుండి ఒక తర పవర్ వస్తుంది నాకు, లేదంటే మాట్లాడేకయ్యలేదు.
ఎస్, అది నీ బలం, అది నువ్వు అనుకుంటున్నావు అలా, అందువల్ల నేను ఇస్తున్నాను అలా.
Okay sir.
Okay, thank you, super. తిరిగి చెయ్యి,
కోటేశ్వర్లకు అందరి కృతజ్ఞతలు. ఫస్ట్ టైం నేను రావటము, నేను ఈ క్లాస్ చూసిన 3 రోజులకే నాకు అద్భుతం జరిగింది. నాకు మాట్లాడే తెలియలేదు.
చెప్పు చెప్పు, పర్లేదు చెప్పు.
నాకు బాబున్నాడు, నాకు ధైర్యం ఇచ్చిండు. చాలా బాగుంది క్లాస్ మాత్రం సూపర్గా ఉంది. నాకు వస్తుంది. నేను 10,000 కోట్లకు ధనవంతురాలను అయిపోయినా. నాకు ఫోన్ కాల్ వచ్చింది. నేను ఫస్ట్ నుంచి అదే కోరుకున్నా, అదే సాధించేసినాను.
Very good.
బాబు
ఏం జరిగింది సార్ చెప్పలేదు ఇంకా. చెప్పు చెప్పు చెప్పు, నేను చెప్పు, ధైర్యం చెప్పు.
అదే ఒకటి ఒక చోట నుంచి ఒకటి వస్తుంది సార్, అది మాత్రం అది ఎలాగైనా నువ్వే రప్పియాలా.
వచ్చేస్తుంది,
వాళ్ళు ఫోన్ చేసిండ్రు ఒకటి, అది చెప్పొచ్చు కదా, వజ్రం అది ఒకటి.
చెప్పలేనమ్మా, చెప్పమ్మా. Okay
వేరే వాళ్ళు మద్రాసుని ఇంకా ఫోన్ చేసిండ్రు, అది ఎన్ని కోట్లు అవుతుందంట.
okay
అందుకే నేను ఈరోజు క్లాస్కి వచ్చేసినాను చెప్పాలని గురువు కాడికి.
okay,
ఈ క్లాస్ తీసుకున్న నాకు 3 రోజులకే 3 లక్షలు వచ్చినాయి.
very good, super. అంటే వీడియోలు చూసిన 3 రోజులకి
నేను ఈడియో చేసిన 3 రోజులకు 3 లక్షలు నాకు, 3 లక్షలు నాకు వచ్చినాయి.
3 లక్షలు వచ్చింది.
మాకు ఒకటి ఈ ఆటో తీసుకొని ఉన్నాడు మా అల్లుడు, అది కట్టలేక కూడా ఉన్నాం మేము. 50,000 అమాంతంగా వచ్చేసినాయి. నేను అనుకున్నా వచ్చేసినాయి, నాకు అనుకున్నా వచ్చేసినాయి.
సూపర్, అది వచ్చేసింది.
నేను ఇంక నెక్స్ట్ వస్తే ఇట్లా వస్తా.
అబ్బో, అంటే మూట కట్టుకొని వస్తాను.
నెక్స్ట్ మూట కట్టుకొని ఈ జనవరి అని 2004లో 24లో 2000 గురుదక్షిణకు మూటతోనే వస్తా నేను.
ఇప్పుడు 2024లో మూటతో వస్తుంది గురుదక్షిణ. Very good,
అందరూ బాగా నమ్మండి, ధైర్యంగా ఉండండి.
super.
డబ్బే డబ్బు, డబ్బు నేను ఇస్తుండా గ్యారంటీ, గురువు ఇచ్చినట్టు కూడా.
Yes,
సంతోషంగా హ్యాపీగా ఉండండి.
డబ్బు సంపదతో ఉన్నది
డబ్బు సంపద నేను అనుకున్నది అదే.
అంతే
ఫస్ట్లోనే డబ్బు సంపద అనేది ఇప్పటి నుంచే కాదు, నేను సంవత్సరం నుంచి అనుకుంటా ఉన్నా. ఫస్ట్ గురువు ఇంకా ఈడియాలే తగిలింది నాకు, సాధించేసిన.
వచ్చేసింది.
నెక్స్ట్ కోట్లు, కార్లు, ఇల్లులు, బంగ్లాలు సాధించేసిన.
అబ్బో,
క్లాసు చాలా బాగా
గురువు వాయిస్ వస్తున్నది కదా నీ దగ్గరికి, ఇంకేమంటే వస్తున్నది కదా ఆమె దగ్గరికి, కోట్లే కదా.
కోట్లే కదా చూడు.
Yes,
నెక్స్ట్ గురువు కాడికే ఎత్తుకొని వస్తా. నేను ఎప్పుడు ఇంకా ఫోన్ చేస్తూనే ఉండా గురువు కాడికి.
thank you, very good, very good.
నా కాడ మస్తుగా ఉంది, ఇప్పుడే ఉంది డబ్బు.
Yes,
ఈడియా చూడకముందు నాకేం లేదు, లేదనకూడదులే, ఉన్నది.
సరే అప్పుడు కథ వేరే, వీడియోలు చూస్తూ గొప్ప.
అప్పుడు కథ వేరే. ఈడియాలు తీసిన కాడి నుంచి నాకు ఎనీ టైం 50,000 లక్షలు బీరువాలో.
అబ్బా, కొట్రా కొట్రా class.
నేను నా ఫ్యామిలీ, నా బిడ్డలు హ్యాపీగా ఉండము. నా భర్తకు మామూలుగా ఈ బేల్దార్ పని కాంట్రాక్ట్ తీసుకొని చేస్తుంటాడు.
Very good,
నేను ఈ వీడియో తీసిన మూడే మూడు రోజులకు కాంట్రాక్ట్ పెద్దది 4 ఫ్లోర్లు బిల్డింగ్ contract వచ్చింది.
super super super,
కాంట్రాక్ట్ వచ్చింది. హ్యాపీగా ఉండం. మీరందరూ బలంగా కోరుకోండి. జ్ఞానం నాకు మూడే మూడు రోజులకే నేను యూనివర్సిటీతో కనెక్ట్ అయిపోయినా.
very good. అంతే, సెకండ్ కూడా కనెక్ట్ అవుతాయి.
3 రోజులకే నేను కనెక్ట్ అయినా.
Thank you. Class ఇంద్రాల
లక్షాస్ సూపర్ క్లాస్ బాగుంది. గురువు గారికి పాదాభి వందనాలు.
thank you,
అందరూ బాగా హ్యాపీగా చేసుకోండి, జ్ఞానం బాగా చేసుకోండి.
very good.
నేను 3 గంటల 40 నిమిషాలకే లేస్తుండా. నాకు నిద్ర వద్దు, నాకు ఈ నిద్ర వద్దు.
వద్దా డబ్బు డబ్బు కావాలి.
డబ్బు డబ్బు, నేను ఎక్కడికి పోయినా డబ్బు సంపదని పాటే పాడతాను. నేను పాటలు సింగర్ని. నేను
వెరీ గుడ్, పాడే మాకు పాడే.
అసలు మామూలుగా నేను సింగర్నే, కానీ నాకు పాట గొంతు అనంత పెద్దగా ఇప్పుడు లేదు కదా.
Very good,
నేను ఫస్ట్ చిన్నప్పటి నుంచే నాకు వాయిస్ బాగుంటుంది. ఈ వాయిస్తోనే నేను ఇప్పుడు నాకు కూడా ఇప్పుడు గురువు ఎట్లా చేస్తున్నాడో అలా చెయ్యాలని నేను పదే పదే 10 మందికి నేను చెప్పాలా, నేను వీడియోలలో చెయ్యాలా అని నా కోరిక.
very good, very good, very good, very good,
నా నోటితో నా వాళ్ళకి మొత్తానికి మార్చేసిన నేను. 2 నెలల నుంచి నా వాళ్ళని మొత్తాన్ని మార్చేసిన.
very good, very good, very good, super,
నా మైండ్ని కంట్రోల్ పెట్టుకోండి, మైండ్ని control చేసుకోండి, డబ్బు సంపాదించుకోండి.
very good,
నేను సంపాదించుకుంటున్నా, మీరెందుకు సంపాదించుకోకూడదు అని చెప్పేసిన నేను మా వాళ్ళకి మొత్తానికి.
very good, very good. Yes, very good, super super.
Next చూడండి నేను ఎలా వస్తానో, దిగేసుకొని వస్తా బంగారు.
అబ్బో,
Thank you sir.
thank you, thank you.
వంతలకి, కోటేశ్వర్లకి అందరికీ నా కృతజ్ఞతలు.
అటు తిరుగు, ఇటు తిరుగు, కొట్టు.
బాబా గారికి బాబా గారికి నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు, పాదాభివందనాలు.
Thank you, thank you, thank you.
నేను ఒక మామూలు గారమేశ్వరిని. బాబాగారి వీడియోస్ చూసి ఓన్లీ 3 మంత్స్ అంతే అయ్యింది నాది. 97 రోజులు అయ్యింది ఈ రోజుకే. ఆల్రెడీ నాది ఓన్లీ స్టార్ట్ అయినాయి, కొత్త 4-5 ఫ్లోర్ బిల్డింగ్ స్టార్ట్ అయినాయి.
Very good, super super,
హ్యాపీగా building start అయితే నా బాబు గారికి ఫోన్ చేసిన అడిగినా నేను స్టార్ట్ చేయని చెప్పినారు. ఆల్రెడీ స్టార్ట్ అయింది, ఫౌండేషన్ నడుస్తూ ఉంది. నేను ఆల్రెడీ సింగల్గా ఉన్న మనిషి ఈరోజు నా దగ్గర 20 మంది పనిచేస్తున్నారు.
very good.
Yes, నేను 18 డబ్బులు తక్కువ ఉండింది, ఫోన్ చేసిన డబ్బులు రాలేదనుకున్నా. 1 lakh immediate 1 lakh వచ్చింది. ఇక్కడ వచ్చినాక 1 lakh డబ్బు వచ్చింది.
అంతే వచ్చేస్తుంది,
నేను హ్యాపీగా ఉన్నాను. ప్రతిరోజు 4 గంటలు లేస్తాను, నా డ్యూటీ నేను చేసుకుంటాను, కరెక్ట్గా పని పైన ఉన్నాను. అంటే నేను ఎవరని తెలియదు అప్పుడు, ఇప్పుడు ఎవరు చూసినా నమస్కారం చెప్తున్నారు.
అంతే గౌరవం పెరిగిపోతుంది. పేరు Thank you,
అంతా మనం బాబుగారి దయ వల్ల హ్యాపీగా జరుగుతూ ఉంది. చాలా చాలా సంతోషంగా ఉంది.
super.
నా ఫ్యామిలీలో నేను ఫస్ట్ ఇది చూడడం అంటే మొబైల్ కూడా నేను దగ్గర యూజ్ చేస్తూ ఉండలేదు. ఏదో ఊరికే పని పైన ఉండే మధ్యాహ్నం 1 గంట అట్లా భోజనం చేసుకొని చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా బాబాగారి వీడియో తగిలింది నాకు. ఆ రోజు నుంచి నేను ఫస్ట్ వీడియో చూసేసి దుఃఖం వచ్చేసింది బాబుగారు అండి, నాకు ఏడుపు వచ్చేసింది.
Okay okay,
అంటే నాకు ఉంది 10 lakhs already అప్పు ఉందండి, లేదని లేదు. అయినా కూడా ఇప్పుడు పనులు చూస్తే 10 లక్షలేమి ఎంతన్నారు అని పర్వాలేదు, నేను ధైర్యంగా ఉన్నాను. ఇప్పుడు నేను సాధిస్తాను ఇంకా.
very good,
ఎస్, ఆ మార్గానికి ధైర్యం ఉంది. దయచేసి అందరూ నమ్మండి, బాబాగారి వీడియో చూడండి, నమ్మండి, ధనవంతులు అవ్వండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
thank you,
class సూపర్గా ఉందండి. అంటే నేను చదివింది ఓన్లీ 6వ క్లాసెస్ చదివినండి, అంత ఎక్కువ చదవలేదు, అంతా బయటలో పెట్టుకుంటాను నేను అంతే.
very good,
బాబుగారు ఏమంటే ఓన్లీ వీడియోతో నేను ఇంత సంపాదించిన ఆల్రెడీ, అంత హ్యాపీగా ఉంది. స్కూల్ ఫీజు కట్టాలా, అక్కడ పర్మిషన్ చేసినాను. స్కూల్కి 60 లక్షలు కట్టే, ఇది 60,000 కట్టేసినాను.
very good,
ఇంటి బయట కట్టాల్సి ఉంటే 50,000. 5 నెలలు అయితే పనులు లేదు, 5 నెలలు కట్టినాను, ఒకేసారి 50,000 కట్టినాను.
very good, very good,
1,00,000 రూపాయలు ఎంత, 27 రోజుల్లో 1,00,000 రూపాయలు కట్టినాను.
very good, super,
మళ్ళీ ఆల్రెడీ ఇప్పుడు ఇంట్లో ఒక్క రూపాయి లేదండి. అట్లా ఇప్పుడు 50,000 లక్ష ఇంట్లో ఉంటుంది.
very good,
అంతా బాబాయ్ వీడియోస్ అంతా చూసి హ్యాపీగా సంతోషంగా ఉన్నాను. అంత దయచేసి అంతా నమ్మండి, అందరూ నమ్మండి. అంటే మాటలు ఫస్ట్ టైం కదా, ఓ మారిగా ఉంది.
thank you,
అంటే ధైర్యంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. ఎవరు డౌట్ పడకండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, ఎవరిని నమ్మకండి. ఈరోజు కూడా ఒక మనిషి వస్తానని చెప్పినాడు మా ఫ్రెండ్, ఆయన కూడా వస్తానని చెప్పినాడు. లాస్ట్లో మీరే వెళ్ళరా నేను చెప్పేసి, నాకు అడ్రస్ తెలియదు. ఒకే మాట బాబాగారు తెలుసుకుంటే కరెక్ట్గా వచ్చిన, okay స్ట్రైట్గా కరెక్ట్గా వచ్చిన.
very good,
ఇక్కడ వచ్చి పక్కన అడిగినాను, వాళ్ళు చెప్పినారు ఇదే పక్కన ముందు నుంచి చూడండి అన్నారు. అంతే, బాబాగారు తెలుసుకుంటే యాదనా రెడీ, యాదనా ధైర్యంగా పోతూ ఉండొచ్చు అంతే. సంతోషంగా ఆనందంగా. నా ఫ్యామిలీ కూడా అంతే, నాలుగు ఇద్దరు బిడ్డలండి. పొద్దున 4 years బాబు, పొద్దున్న లేచి డాడీ హ్యాపీ అంటాడు ఇప్పుడు. ఆ మాదిరిగా అంతా హ్యాపీగా నా అనుకుంటే నలుగురు అందరూ హ్యాపీగా ఉన్నాము, అంతా పాజిటివ్గా ఉన్నాము, చాలా చాలా బాగున్నామండి. Thank you.
thank you.
ఆరోగ్యవంతులకి, ధైర్యవంతులకి, తెలివైన వాళ్ళకి అందరికీ నా కృతజ్ఞతలు.
డబ్బు గురుగారికి కృతజ్ఞతలు.
Thank you.
నేను వీడియోలో 6 మంత్స్ నీకు చూస్తున్నాను. ప్రతి ఒక్కటి ఫీడ్బ్యాక్ నేను చూస్తున్నాను. నాకు కొన్ని పాజిటివ్ జరిగిండాయి. నేను రావి చెట్టుకి 9 దినాలు చేశాను. 9 దినాలు 7 రోజులకి నాకు 1 లక్ష రూపాయల అమౌంట్ వచ్చింది.
Super. Okay.
నేను మొదలు 21 రోజు మెడిటేషన్ చేశాను. నెగిటివ్ ఆలోచన అన్నీ తీసేయాలా, ఫస్ట్ 21 రోజు మెడిటేషన్ చేసి ధ్యానం చేసినాక నాకు అన్నీ పాజిటివ్గా నా మైండ్లోకి అన్నీ పాజిటివ్ వచ్చింది. ఎవరైనా నెగిటివ్ చెప్పినా నేను అక్కడ ఉంటా ఉండలే, ఎస్కేప్ అయిపోతా ఉంటే. ఎవరైనా చెప్పినా, ఎవరైనా ఫోన్ చేస్తే రాప ఇట్లా జాక్ రాప అంటే నువ్వు నాకు ఫోన్ తప్ప నేను వచ్చేలేదు అంటా ఉంటే, నేను సార్ది 6 మంత్ నీకు వీడియోలు చేసి నేను పాజిటివ్ ఎనర్జీ తీసుకొని నాకు అన్ని విజయాలే వస్తున్నాయి. నేను అన్నీ పాజిటివ్గానే తీసుకుంటాను. నేను ఈ 2024 ఇస్వీలో నేను కారు, ఇల్లు, నా దగ్గర నేను 10 కోట్లు టార్గెట్ పెట్టుకొని 10 కోట్లు సంపాదిస్తాను, సులభంగా ఈజీగా సంపాదిస్తాను.
Super super super.
Class చాలా చాలా బాగుంది. చదువుకునే వాళ్ళకి, చదివిన వాళ్ళకి అందరూ బాగా అర్థమయ్యేలాగా బాగా విశ్వమణి బాబు గారు బాగా చెప్పారు. అందుకే విశ్వమణి బాబు గారికి చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you.